Hi guys, welcome back to my channel. ఈరోజు మీకు మంచి మంచి సూప్ అనమాట, స్పైసీ సూ సూప్ లాగా డ్రమ్‌స్టిక్ సూప్ అనమాట. ఇది మంచి మనకి ఆరోగ్యంకి చాలా మంచిది. అన్ని రోగాలకి, అన్ని బాధలకి, అన్ని వ్యాధులకి ఒకటే సూప్ అనమాట ఇది. So all in one soup అన్నట్టు ఇది మనకి డ్రమ్‌స్టిక్ సూప్ అనమాట. సో ఇది ఎలాగా మనము అంటే వింటర్స్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మనకి సూప్స్ అంటే కొంచెం గొంతు ఇన్ఫెక్షన్స్కి ఇలాంటి అన్నిటికీ చాలా మంచిగా ఉంటుంది. సో ముందు నేను వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను, మనకి ఎంత సూప్ కావాలో తీసేసుకొని ఈ ములక్కాడు మనకి ఇప్పుడు సీజన్ బట్టి మంచి పెద్ద చిన్నవి ఇట్లా మంచి ఫ్రెష్వి అలా చూసేసుకొని కొంచెం మంచిగా లోపల గుజ్జు ఉన్నటివి ఇట్లా ఉంటాయి కదా, మసాలా అంటాం మనము, అలా చూసుకొని మంచి ఒక రెండు ములక్కాడలు చాలు సూప్కి మనకి. మంచిగా ఒక ఆరేడు మంది మెంబర్స్ తాగొచ్చు అనమాట ఒక రెండు ములక్కాడలు. అలాగా మంచిగా దానిపైన అంతా కొంచెము తోలు గీకేసి మనం సాంబార్లోకి ఎలా కట్ చేసుకుంటామో అలాగా పెద్ద ముక్కలైనా పర్వాలేదు. దీనికి ఒక రెండు ములక్కాడికి ఒక ఆనియన్ సరిపోతుంది అనమాట, మీడియం సైజు ఆనియన్. సో ఎలాగో మనం ఇది బాయిల్ చేసి మిక్సీ చేసుకుంటాం కాబట్టి ముందు చూపిస్తాను ఇంకా. సో రఫ్గా కట్ చేసుకోవచ్చు అనమాట ఆనియన్. సో ఏం చేయాలంటే మనకి ఇప్పుడు వాటర్ తీసుకున్నాం కదా, ఈ వాటర్ అనేది ఫస్ట్ బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఆ బాయిలింగ్ వాటర్లోకి మనము ఈ ములక్కాడలు ఇంకా ఇవి ఆనియన్స్ అనేది వేసుకోవాలన్నమాట. సో మంచిగా బాయిల్ అయ్యే అంటే దాంట్లో ఉన్న జ్యూసెస్ అవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దాంట్లోకి దిగుతాయి, వాటర్లోకి దిగుతాయి అన్నమాట. సో నెక్స్ట్ నేను దీంట్లో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఒక రెండు పెద్ద దాల్చిన చెక్కలు, ఇంకా ఒక ఐదు ఆరు లవంగ, మళ్ళీ ఒక్క ఇలాచీ ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇది ఎంత కూడా మనము ఫ్లేవర్ గురించి వేస్తున్నాము. వెల్లుల్లిపాయలు ఇంకా అల్లం కూడా వేసాను అనమాట. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, తర్వాత ఒక్క ఇలైచి, ఒక ఐదారు లవంగాలు వేసుకున్నాను. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే బాయిల్ చేయడానికి మంచిగా వాటర్ బాయిల్ చేసి కొంచెం మనకి టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకున్నాను. దాని తర్వాత మంచిగా అది వదిలేయాలన్నమాట. స్పూన్ తీసి మంచిగా గరిటెతో ఒకసారి అన్నీ కలిపేసుకోవాలి మన సూప్ అనేది. మంచిగా బాయిల్ అవ్వడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్, అంటే లేతకాయలు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. కొద్దిగా ముదురుగా ఉందంటే చూసి అది టైంని బట్టి ఎలాగ ఉడుకుతుందో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతుంది ఆల్మోస్ట్ ఏదైనా కూడా. సో అలాగ ఒకసారి చూసేసుకుందాము ఉడికిందా లేదా అని. కొంచెం టైం పడుతుందని ఫస్ట్ టైం కొంచెం కలిపేసి వదిలేసాను. నెక్స్ట్ ఇంకోసారికి మనకి ఉల్లిపాయలు కూడా మెత్తగా, ఇంకా ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ ఏమేమి వేసానో ఇవి లవంగా, ఇలైచీలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ చాలా బాగా దిగింది. ఆ బాయిల్ అవుతుంటేనే ఆ స్మెల్, ఆ ఫ్రేగ్రెన్స్ అనేది మంచిగా అనిపిస్తుంది. చాలా రిలాక్సింగ్గా. అది ఈవెన్ ఎలాగో మెడిసినల్ ప్లాంట్ కాబట్టి మంచిగా ఉంది. సో ఈ వింటర్స్లోకి ఇది బెస్ట్ అనమాట. ఏ దగ్గు వచ్చినా, ఏ జలుబు చేసినా కూడా ఈ ఈ సూప్ అనేది రెడీగా చేసుకొని తాగొచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇలాగా మనము ఒక నెట్, ఒక జాలి లాంటిది మన దగ్గర అందరి దగ్గర ఇది ఇంట్లో ఉంటుంది. మనము ఆకుకూరలు అవి కడుగుతాం కదా, సో అలాంటి ఒక బుట్టలాగా ఇట్లా తీసేసుకొని ఏంటంటే దాంట్లో ఉన్న ఏదైనా వాటర్, ఎక్సెస్ వాటర్ ఉన్నా కూడా కింద దిగిపోతుంది. ఇంకా ఏంటంటే ఇప్పుడు వాటర్ నుంచి ఇవన్నీ సపరేట్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అనేది పక్కన పెట్టాలి. ఆ వాటర్ అనేది మనము పారిపోయకూడదు అనమాట. సో అలా పక్కన ఉంచేసిన తర్వాత ఇది ఇంకా మనకి లవంగా, ఇలైచీలు అవి దాల్చిన చెక్క ఏవే వేసానో అవన్నీ కూడా మనము పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట. సో అల్లము వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఉట్టి మనకి ఈ స్పైసెస్ అయితే ఏది వేసుకున్నామో అది అన్ని పక్కన పెట్టేసి ఇవన్నీ కూడా మంచిగా ములక్కాడలు అవన్నీ పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ దగ్గరికి మంచిగా పేస్ట్ చేసుకొని మళ్ళీ మనకి ఇట్లా చిన్న జాలీలాగా ఉంటే ఆ జాలీ తీసుకోవచ్చు. లేకుంటే మన దగ్గర ఇలాంటి పెద్దది ఏమైనా ఉందంటే కూడా కొంచెం ఫ్రీ మూమెంట్గా కలుపుకోవడానికి అనేసి ఇలా కూడా తీసుకోవచ్చు. సో నో ప్రాబ్లం, మనకి అవైలబిలిటీ మనకి ఇంట్లో ఏది ఉందో దాన్ని బట్టి మనం ఈజీగా అడ్జస్ట్ చేసుకోవాలి. సో మనకి ఇందాక వాటర్ తీసుకున్నాం కదా, బాయిల్ చేసిన వాటర్, దాని మీద నేను ఇవి ఈ బుట్ట అనేది పెట్టేశాను అనమాట. ఈ నెట్ అనేది పెట్టేసిన తర్వాత దాంట్లో ఈ మనకి మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అవన్నీ పేస్ట్ కూడా దాంట్లో వేసేసుకొని మంచిగా ఇట్లా ఒత్తుతా మంచిగా దాని జ్యూస్ అనేది మనకి వాటర్ అదంతా కూడా కింద మనకి ఇందాక బాయిల్ చేసిన వాటర్లో మంచిగా యాడ్ ఆన్ చేస్తూ పోవాలి. సో డైరెక్ట్గా వేస్తే ఏమవుతుందంటే ఇది ములక్కాడలు కదా, మనం మిక్సీ చేసిన తర్వాత సన్నగా పొడిగా ఇట్లా ఎట్లా అంటే మనకి గన్న జ్యూస్ మనము ఎలాగ ఇచ్చేస్తామో మళ్ళీ అది చెరుకు రసం అనేది గుచ్చుకుంటుంది, అది గడ్డిలాగా కొంచెము. సో అదే పీచుతనం అనేది దీంట్లో కూడా ఉంటుంది కాబట్టి మనకి ఇది కూడా ఇట్లా నోట్లకి అడ్డు రావడము, మళ్ళీ చిన్నపిల్లలు తాగినప్పుడు గుచ్చుకోవడాలు అలాంటివి ఉంటుంది. సో జాగ్రత్తగా దాంట్లోకి ఏది కూడా ఇది పీచ్ అనేది దాంట్లోకి మిక్స్ కాకుండా మంచిగా దాని జ్యూసెస్ అన్నీ కూడా ఇట్లా మెల్లమెల్లగా కలుపుతా ప్లెయిన్ అంటే వాటర్ ఎలా ఉంటుందో అలాగా మంచిగా ఇలాగ అన్నీ కూడా దాని జ్యూసెస్ అన్నీ కూడా కొంచెం కొంచెం చేస్తూ కొంచెం టైం తీసుకొని మంచిగా దాంట్లో ఉన్న మినరల్స్ అన్నీ కూడా దీంట్లో దిగుతుంది అనమాట. సో పెట్టేసుకున్న తర్వాత మనకి ఇది థిక్నెస్ ఇంకొంచెం ఎక్కువ అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. సో నేను నాకేంటంటే ఇది సరిపోతుంది ఇంత థిక్నెస్ అని చెప్పేసి నేను ఇంకేం వాటర్ యాడ్ ఆన్ చేయలేదు. సో దీంతోనే నేను మళ్ళీ కొంచెం స్టార్టింగ్లో కొద్దిగా చిటికెడంత ఉప్పు వేసుకున్నాను. మళ్ళీ మనం టేస్ట్ చూసి ఇంకొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా దీంట్లో మనకి బ్లాక్ పెప్పర్ వేసుకున్నాను. మనకి ఇంట్లో ఏది అవైలబిలిటీ ఉంటుందో సూప్స్కి మనకి white pepper or black pepper powder వేసుకోవాలి. పెప్పర్ సీడ్స్ కాకుండా పెప్పర్స్ ఇది పౌడర్ వేసుకోవాలన్నమాట. సో అది వేసుకొని ఒక్క బాయిల్ రానిచ్చేసి ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి మంచిగా మనకి సూప్స్ సర్వ్ చేయడానికి డిషెస్ కానీ బౌల్స్ కానీ ఏదైనా కూడా మనం దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా లైట్గా ఒక రెండు పించి అట్లా ఏదైనా నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, ఎవరు ఇష్టం బట్టి అది. సో అది ఆప్షనల్ అది మనకి. సో అది సో చాలా బాగా ఫ్రేగ్రెన్స్ అనేది అది మీ స్పైసెస్ అవన్నీ చాలా బాగా వస్తుంది. చాలా టేస్టీ, గొంతులోకి నిజంగా చాలా రిలాక్సింగ్ సూదింగ్గా ఉంది. ఇంకా ఈ వింటర్స్లోకి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching my channel. Bye.